Hello taste buddies, welcome to ChethiRuchulu kitchen. ఈరోజు వీడియోలో నేను మామిడికాయ పప్పు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉండే ఈ పప్పు కరెక్ట్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. పప్పులో పులుపు వేసి వండే వాళ్ళకి పప్పు ఉడకదని ఒక పెద్ద కంప్లైంట్ ఉంటుంది ఎప్పుడు. కానీ నేను చెప్పే ఈ రెసిపీలో పప్పు చాలా మెత్తగా వస్తుంది, మామిడికాయ కూడా నలగకుండా వస్తుంది. ఎలా అనేది రెసిపీలోకి వెళ్ళిపోయి చూద్దాం. ముందుగా కందిపప్పుని కడిగి నానబెట్టుకుందాము. ఒక అరగంట అయినా నాననివ్వాలి. తర్వాత మూడు టమాటాలని కట్ చేసుకొని వేసుకుందాము. తర్వాత పచ్చిమిర్చిని నాలుగింటిని వేస్తున్నాను. మీరు స్పైస్ లెవెల్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే రెండు రెబ్బల కరివేపాకును కూడా వేస్తున్నాను. ఇప్పుడు కారం వేస్తున్నాను ఒక స్పూను. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు యాడ్ చేసుకుందాము. తర్వాత చింతపండుని యాడ్ చేస్తున్నాను. సగం నిమ్మదబ్బంత చింతపండుని వేసుకుందాం. పులుపు ఎక్కువ కాకూడదంటే ఇంకా తగ్గించి వేసుకోండి. దీన్ని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్లు వచ్చే వరకు ఉడకనిద్దాం. రెండు విజిల్ల తర్వాత పప్పు ఈ విధంగా ఉడుకుతుంది. పప్పు దబ్బ దబ్బగానే ఉంటుంది. ముందే మామిడికాయ వేయకూడదు, వేసామంటే పప్పు అస్సలు ఉడకదు. ఈ విధంగా అయిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయని వేసుకుందాము. నేను ఒక మామిడికాయ పూర్తిగా తీసుకున్నాను. గ్లాసున్నర కందిపప్పుకి ఒక పూర్తి మామిడికాయ అయితే సరిపోతుంది. అలాగే వాటర్ యాడ్ చేసుకుందాము ఒక గ్లాసు. ఇప్పుడు మూత పెట్టి రెండు విజిల్లు వచ్చే వరకు మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకోవాలి. రెండు విజిల్ల తర్వాత పప్పు ఈ విధంగా పూర్తిగా మెత్తగా ఉడుకుతుంది. మామిడికాయ ముక్క అయితే మెత్తగా అవ్వకుండా చక్కగా మామిడికాయలో ఉన్న పుల్లదనం అంతా పప్పుకి వెళ్తుంది. ఈ విధంగా పప్పుని వెనుపుకోవాలి. తర్వాత నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. స్పూను బావు సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకుందాము. నేను పప్పుని వెనపడానికి పప్పు గుత్తి ఎప్పుడూ వాడను. పప్పు గుత్తి సహాయం లేకుండానే పప్పు మెత్తగా వినిగిపోతుంది. మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే టేస్ట్ బాగుండదు. ఇప్పుడు ఇందులో కావలసిన నీళ్లు యాడ్ చేసుకోవాలి. మేమైతే కొంచెం పల్చగానే తింటాం కాబట్టి మరొక గ్లాస్ నీళ్ళు యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాలు గ్యాస్ మీద పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత తాలింపు వేసుకుందాము. తాలింపు కోసము ఐదు స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు వేసుకుందాము. ఆవాలు హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను వేస్తున్నాను. వీటన్నిటిని తిప్పుకుందాము.
తాలింపు దినుసులు వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు నారింటిని కచ్చాబచ్చాగా దంచుకొని వేసుకుందాము. వెల్లుల్లిపాయలు పప్పులోకి ఖచ్చితంగా వాడతారు. అలాగే రెండు ఎండుమిరపకాయలని తుంచుకొని వేస్తున్నాను. వీటన్నింటినీ ఒకసారి తిప్పుకొని రెండు రెబ్బల కరివేపాకుని వేసుకుందాము. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే పప్పుకి అంత కమ్మదనం వస్తుంది. అలాగే లాస్ట్లో ఇంగువ యాడ్ చేస్తున్నాను. కొన్ని కొన్నిసార్లు పప్పులో పచ్చళ్ళలో ఈ ఇంగువ వేసుకుంటే టేస్ట్ని మరింత ఎక్కువగా పెంచుతాయి. ఇప్పుడు తాలింపుని పప్పులో వేసేద్దాము. తాలింపు వేయంగానే మూత పెట్టేయండి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి అప్పుడు తాలింపుని కదపాలి. అంతేనండి, చాలా ఫాస్ట్గా ఐదంటే ఐదు నిమిషాల్లో పుల్ల పుల్లటి మామిడికాయ పప్పుని సిద్ధం చేసేసుకోవచ్చు. తాలింపు వేసుకున్నాక వేడివేడి అన్నంలో ఒక చుక్క నెయ్యి వేసుకొని ఈ పప్పుతో తింటే మరి ఇంకే కూరలో అవసరం లేదు. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.